గత ఎన్నికల సమయంలో కాంగ్రెస్ ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలని ఆశా వర్కర్లు, సిఐటియు నాయకులు డిమాండ్ చేశారు. మంగళవారం సిఐటియు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఆశా వర్కర్ సమస్యల పరిష్కారం కోసం నిరసన కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా తాండూరు తహసీల్దార్ కార్యాలయం ముందు ఆశా వర్కర్లు, సిఐటియు నాయకులు నిరసన చేశారు. ఈ సందర్భంగా ఆశా వర్కర్లు, సిఐటియు జిల్లా నాయకులు శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలలోనే ప్రభుత్వం ఆశా వర్కర్లకు ఇచ్చిన హామీల అమలుకు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి తొమ్మిదిన, జూలై ముప్పైన, డిసెంబర్ పదిన ఆరోగ్య శాఖ కమిషనర్ ఆఫీస్ ముందు ఆశాలు ధర్నా చేసిన సందర్భంగా నాటి కమిషనర్ ఆశా వర్కర్లకు యాభై లక్షల ఇన్సూరెన్స్ ఇస్తామని, వడ్డీ ఖర్చుల కింద యాభై వేలు ఇస్తామని, రిటైర్మెంట్ బెనిఫిట్స్ సెలవులు ఇస్తామని, టార్గెట్స్ రద్దు చేస్తామని నిర్దిష్టమైన హామీలు ఇచ్చారని గుర్తు చేశారు. కానీ ఇచ్చిన హామీలు నేటి వరకు అమలు చేయలేదని అన్నారు. సమస్యల పరిష్కారానికి అధికార యంత్రాంగం, ఎమ్మెల్యేలకు, మంత్రులకు విజ్ఞప్తులు చేసినా ఆశా వర్కర్ల గోడు పట్టించుకోలేదని అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ప్రజలకు విశేష సేవలందిస్తున్న ఆశా వర్కర్లకు కనీసం ఆదివారం పండగల సందర్భంగా కూడా సెలవులు ఇవ్వడం లేదని అన్నారు. కావున ప్రభుత్వం ప్రస్తుత అసెంబ్లీ సమావేశాలలోనే ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు నిర్ణయించింది. ఇచ్చిన హామీలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని తాండూరు తహసీల్దార్ కార్యాలయంలో అందజేశారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షురాలు రేణుక మరియు అరుణ, రమాదేవి, అనంతమ్మ, రాములమ్మ, అరుణ తదితరులు.
సంవత్సరంలో నేను ఆశా వర్కర్గా పనిచేస్తున్నా.
మాది తాండూరు పిఎస్సి. నేను ఆశా వర్కర్గా పనిచేస్తున్నాను. మేము గత పదహారు పదిహేడు సంవత్సరాల నుంచి వర్క్ చేస్తూ ఉన్నాము. మేము నాలుగు వేల నాలుగు వందల నుంచి చేసుకుంటూ వస్తున్నాము. మాకు ఒక వారం రోజులు, నెల రోజుల వరకనే మమ్మల్ని తీసుకున్నారు. అప్పుడు వారానికి వస్తే చాలా అన్నారు, కానీ ఇప్పుడు ఇరవై నాలుగు గంటలు మాకు పని చెప్తుండ్రు. టైం టేబుల్ లేదు. ఒక గర్భిణీ ఎంట పోకుంటే ప్రాబ్లమే ఉంది, ఒక డెలివరీ ఎంట పోకుంటే ప్రాబ్లమే ఉంది. మా పర్సనల్ ప్రాబ్లమ్స్ విడిచిపెట్టి మేము డెలివరీలు ఎంట హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నాం. కానీ ఇప్పుడు మాకు బడ్జెట్ సమావేశాలు ఉన్నాయి కాబట్టి మేము అప్పుడు బడ్జెట్ సమావేశాలు లేకముందు ధర్నాలు చేస్తుంటే ఎంఎంఎల్ ఎమ్మెల్యేలు వచ్చిండ్రు మా క్యాంప్ మా టెంట్ల దగ్గరికి, మండల ఆఫీస్ కాడ కూర్చుంటే మండల ఆఫీస్ కాడ, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కాడికి వచ్చిండ్రు, మీకు సపోర్ట్ చేస్తామమ్మా అని. ఇదే కాంగ్రెస్ నాయకులే వచ్చిండ్రు మా దగ్గరికి వచ్చి మీకు సపోర్ట్ చేస్తామమ్మా, మీరు కాంగ్రెస్ని గెలిపించండి అని మాకు చాలా నమ్మకం ఇచ్చిండ్రు. ఇప్పుడు గెలిచిన తర్వాత మాకేం చేసిండ్రు అంటే బడ్జెట్ లేదు, మేము ఏడికెళ్ళి తీసుకొస్తాము, మేమే అప్పుల పాలైనాము అని అంటుండ్రు. కానీ మేము ఒక ఏఎన్సీ కేసును రిజిస్ట్రేషన్ చేసుకోకపోతే ఇదే కౌన్సిలర్ కానీ ఎమ్మెల్యేలు కానీ ఒక కేసుని ఎందుకు రిజిస్ట్రేషన్ చేసుకుంటలేరు అని అదే మమ్మల్ని రీజన్ అడుగుతుండ్రు. ఒక కేసుగా మీరు రీజన్ అడిగినప్పుడు మా మాకు మేము మీ పర్సనల్ విషయాల నుంచి ఏం అడుగుతలేం కదా, మాకు బుట్ట బొక్కడు అన్నం పెట్టమని చెప్తున్నాం అంతే. మాకు ఎక్కువ వేలు కోట్లు ఏం అడుగుతలేము, ఖాళీ కనీసం పద్దెనిమిది వేల జీతం ఇవ్వమని అడుగుతున్నాము. ఇప్పుడు తొమ్మిది వేల తొమ్మిది వందలు మాకు ఏం సరిపోవడం లేదు. మాకు కనీసం పద్దెనిమిది వేల వేతనం చేయాలని మేము సర్వేలు చేసలేరని మా సార్ వాళ్ళు కూడా మమ్మల్ని అంటుండ్రు. ప్రతి ఒక్క సర్వే చేస్తాము మేము, మూడు రోజుల సర్వే కూడా ఒక రోజు చేయగలుగుతాం, ఒక రోజు వందిళ్ళు అయినా సరే తిరగగలుగుతాం. కానీ మాకు ఏదో ఒప్పుకున్న మాట మాకు నెరవేరిస్తే అంతే చాలు.
సిఐటియు తెలంగాణ ఆశా వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు సమస్యలు పరిష్కరించాలని, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికలకు రాకన్నా ముందు ఆశా వర్కర్లకు ఫిక్స్డ్ వేతనం పద్దెనిమిది వేలు ఇస్తామని చెప్పి ఈఎస్ఐ పిఎఫ్ సౌకర్యం కల్పిస్తామని అనేక సార్లు అధికారులతో చర్చలు జరిగినా వీరికి పారితోషికం కాకుండా ఏదైతే ఫిక్స్డ్ వేతనం ఇస్తామని చెప్పి, ఉద్యోగ భద్రత కల్పిస్తామని చెప్పి, ప్రమాద బీమా సౌకర్యం యాభై ఐదు లక్షల వరకు ఖచ్చితంగా కల్పిస్తామని చెప్పి, అదేవిధంగా ఇటువంటి హామీలు అనేకము ప్రభుత్వం ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఇచ్చిన హామీలను మర్చిపోయి ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. ఆశా వర్కర్ల గురించి ఖచ్చితంగా ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఆశా వర్కర్ల ఓట్లతోని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక సమ్మెలు చేస్తున్నప్పుడు, ధర్నాలు చేస్తున్నప్పుడు దగ్గరికి వచ్చి ఏదైతే మీ సమస్యలు అధికారంలోకి వచ్చిన వారం రోజులలో పరిష్కారం చేస్తామని చెప్పి ఆశా వర్కర్లకు రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె జరుగుతున్నప్పుడు వాళ్ళ యొక్క టెంట్ల దగ్గరికి వచ్చి హామీ ఇచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు అదే సమస్యను అనేక సార్లు ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు, మంత్రులకు, అధికారుల దృష్టికి తీసుకుపోతే అమలు చేస్తామని చెప్పి ఏదైతే నిర్లక్ష్యం చేస్తున్నారు కాబట్టి ఈ యొక్క సమస్యను అమలు చేయాలని చెప్తూ, ఫిక్స్డ్ వేతనం ఇవ్వాలని చెప్తూ, ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆశా వర్కర్ల డిమాండ్లు ఖచ్చితంగా పరిష్కారం చేయాలని చెప్పి ఇప్పుడు జరుగుతున్నటువంటి అసెంబ్లీలో ఖచ్చితంగా నిర్ణయం చేయాలని నిన్న ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేస్తూ వారి యొక్క డిమాండ్లని ఎంఆర్ఓ గారికి ఇస్తూ వినతిపత్ర రూపకంగా ఈ యొక్క ప్రభుత్వం వీరి సమస్యలు పరిష్కరించకపోతే చలో హైదరాబాద్ కార్యక్రమం గిట నిర్వహించబోతున్నారు. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాన్ని ఖచ్చితంగా విజయవంతం ఆశా వర్కర్లందరి గిట చేయాలంటూ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నప్పుడు ప్రజల కోసం, కార్మికుల కోసం హామీలు ఇచ్చిన దానిపైన చర్చ జరగకుండా ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకోవడం తప్ప కానీ ప్రజల సమస్యలు, కార్మికుల సమస్యలు, ఆశా వర్కర్ సమస్యలు హామీలు ఇచ్చిన సందర్భంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి ఏ ఒక్క ఎమ్మెల్యే మాట్లాడేటటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఖచ్చితంగా మాట్లాడాలని చెప్పి సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ఆశా వర్కర్లందరి గిట్ట చలో హైదరాబాద్ కార్యక్రమం నిర్వహిస్తారు. కాబట్టి ఈ యొక్క డిమాండ్లని నెరవేర్చాలంటూ వారి సమస్యలు పరిష్కరించాలి. పక్కన ఆంధ్రప్రదేశ్లో ఫిక్స్డ్ వేతనం ఇస్తుండ్రు, అదేవిధంగా ఉద్యోగ భద్రత కల్పిస్తున్నారు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో బంగారు తెలంగాణని గత ప్రభుత్వం చెప్పి మోసం చేసినందుకే ఆ ప్రభుత్వాన్ని గద్దె దింపి ఈ ప్రభుత్వాన్ని ఎన్నుకుంటే ఈ ప్రభుత్వం గిట్ట అదే మాదిరిగా నడుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఆశా వర్కర్ల డిమాండ్లని నెరవేర్చేంత వరకు సిఐటి ఆధ్వర్యంలో పోరాటం నిర్వహిస్తాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం తప్పకుండా ఆశా వర్కర్ల గురించి మాట్లాడాలని చెప్తూ సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాం.